సినిమా అంటేనే ఒక పెద్ద మహాయజ్ఞం అనుకోవాలి. మరి ఆ మహాయజ్ఞాన్ని సక్రమంగా నిర్వర్తిస్తే బాగానే ఉంటుంది, వక్ర మార్గంలో పడితే ఇంకో రకంగా ఉంటుంది. అలాంటి యజ్ఞం సినిమాతోనే డైరెక్టర్గా ఆయన పెద్ద మంచి పేరు తెచ్చుకున్నారు. గోపిచంద్ హీరోగా రూపొందిన ఈతరం ఫిలిమ్స్, ఈతరం బ్యానర్ అంటేనే ఎంతో ప్రతిష్టాత్మకంగా మనకు తెలుసు. ఆ తర్వాత ఆయన పిల్లా నువ్వు లేని జీవితం కానీ, మరి రకరకాల సినిమాలు, చాలా సినిమాలు చేశారు. ఇప్పుడు తిరగబడరా నా స్వామి అంటూ ఇంకో సినిమా చేశారు. ఆయనే A.S రవికుమార్ చౌదరి గారు. ఇవాళ మన గెస్ట్ ఆయనే, రవికుమార్ చౌదరి గారితో మనం మాట్లాడదాం. సార్ నమస్తే రవికుమార్ గారు.
నమస్తే సుందర్ గారు.
ఏఎస్ అంటే ఏంటండి?
మా ఇంటి పేరు ఆరమళ్ళ అండి. మా అమ్మ పేరు సుశీలాదేవి. నేను 94లో వచ్చాను ఇండస్ట్రీకి. మా గురువు సాగర్ గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న ఫస్ట్ షెడ్యూల్లోనే ఆవిడ చనిపోయారు. నాకు మా అమ్మతోటి బాగా అటాచ్మెంట్, అంటే ఆల్మోస్ట్ అందరికీ ఉంటుంది, నాకు కొంచెం ఎక్కువ అండి. ఆవిడ చనిపోయిన తర్వాత అసలు నా పేరు ఏ రవికుమార్ సార్. అప్పుడు ఏఎస్ రవికుమార్ అని స్టార్ట్ చేశాను. మళ్ళీ కేఎస్ రవికుమార్ ఇంకో డైరెక్టర్ గారు ఉన్నారు, పెద్ద ఆయన.
అవును అవును,
ఆయన పేరు ఈ పేరు సిమిలర్గా ఉంటుందని చెప్పి ఫ్రెండ్స్ అందరూ చౌదరి పెట్టారండి. అట్లా ఏఎస్ రవికుమార్ చౌదరి అయింది సార్.
చౌదరి పెట్టుకోవడానికి ప్రత్యేకమైన కారణం ఏమీ లేదైతే.
ఏం లేదు సార్.
అంటే ఒకవేళ సినిమా ఇండస్ట్రీలో క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది కదా, చౌదరి అంటే మనకు అవకాశాలు బాగా వస్తాయి.
అదే సార్, ఇక్కడ సార్ అనుకుంటానండి ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్ అని. అంత క్యాస్ట్ ఫీలింగ్ బయట అనుకున్నంత ఉండదు సార్. ఇక్కడ ఆల్రెడీ టాలెంట్, సక్సెస్. మీరు ఫ్లాప్లో ఉన్నారనుకోండి, మీ క్యాస్ట్లో వచ్చి సినిమా ఇస్తాడా? ఎవరు కదా. మీ సక్సెస్లో ఉన్నారనుకోండి, అన్ని క్యాస్ట్లో వచ్చి సినిమా ఇస్తారు. కాబట్టి ఇక్కడ అలాంటిది నేను పెద్దగా చూడలేదు. బయట అనుకునేది మాత్రం అనుకుంటున్నారు, బట్ అంత బయట అనుకునేంత తీవ్రత లేదండి ఇక్కడ. We are friends అందరం. ఇప్పుడు మా గురుగారు విద్యాసాగర్ రెడ్డి, వి వినాయక్ తెలుసు మీకు.
కానీ ఆయన సాగర్ రెడ్డి అని ఎవరు అనుకోరు,
ఆయన ఫస్ట్లో ఆయన పేరే ఉయ్యూరు విద్యాసాగర్ రెడ్డి అని పడేదండి.
పడేది.
తర్వాత ఆయనే సాగర్ అని షార్ట్ కట్ చేసుకున్నారు.
ఎందుకని అట్లా?
అదే తెలియదు సార్. ఇప్పుడు సార్ నేను 10 years వి వినాయక్ ఉన్నాడండి. మరి ఆయన అతను చౌదరి కాదు కదా, సాగర్ గారు చౌదరి కాదు కదా, నేను కాపు కాదు కదా. జి నాగేశ్వర రెడ్డి ఉన్నాడు. తనకు మేమంతా మరి 10 years ఒకే కాంపౌండ్లో, ఆల్మోస్ట్ వినయ్ నేను ఒకే రూమ్లో, ఒకే బెడ్, ఒకే
సాధారణంగా గురువును ముంచిన శిష్యులు ఉంటారు, గురువుని మించిన శిష్యులు ఉంటారు.
సార్ ముంచిన దీంట్లో మేమే.
మీరేమో సాగర్ గారి శిష్యులు అందరూ మంచి పైకి వచ్చారు, అంటే గురువుని మించిన శిష్యులు అనిపి.
అవునండి. అంటే అది మాకు ఆయన ఇచ్చిన ఫ్రీడమ్ సార్. స్టూడెంట్స్గా ఉన్నప్పుడు మా ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేవాళ్ళు. అంటే రైటర్స్ అటాచ్ చేసి సీన్ ఎలా రాయించుకోవాలి మాకు తెలిసిపోయేది. అందుకని ఎప్పుడు రైటర్స్ ఉండేవాళ్ళం కదండి. ఎల్బీ శ్రీరామ్ గారు రైటర్ అయితేనేమో వినయ్ ఉండేవాడు ఎల్బీ గారితో, మరుధూరి రాజా గారు రైటర్ అయితేనేమో నేను ఉండేవాడిని. అంటే ఎవరికి భావ సారూప్యత ఉంటుందో వాళ్ళకి అటాచ్ చేసేవాడు.
ఓకే.
సీను అందరితో ఉండేవాడు.
వైట్ల సీను గారు ఎవరెవరు ఉండేవాళ్ళు సాగర్ గారి దగ్గర?
నేను జాయిన్ అవ్వకముందే వినయ్ జాయిన్ అయ్యాడు సార్ అమ్మ దొంగ సినిమాకి. అది వినయ్ కూడా ఫస్ట్ సినిమా అదే. నేను వినయ్ అనకూడదు, వినయ్ అన్న అంటాను.
వివి వినాయక్ అని ఆయన సినిమా పేరుగా వచ్చింది అనుకోండి.
అంటే మేమిద్దరం ఉన్నప్పుడు వినయ్ వినయ్ అనుకుంటాం, రవి అంటాడు, బయట నేను అన్నయ్య అంటాను తన్ని.
ఓకే.
అంటే అంత రెస్పెక్ట్ ఇస్తాను వినయ్ అన్నకి. 94 ఆగస్టులో స్టార్ట్ అయిందండి సినిమా అమ్మ దొంగ.
అమ్మదొంగ.
దానికి వినయ్ అన్న అసిస్టెంట్ డైరెక్టర్, నేను అప్రెంటిస్, శ్రీను వైట్ల అసోసియేట్ డైరెక్టర్. అలా ముగ్గురుతో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యామండి. శ్రీను అన్న మధ్యలో వేరే సినిమాకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నేను వినయ్ ఆల్మోస్ట్ 10 years గురుగారి దగ్గరే ఉన్నాం. మాకు ఇల్లు అదే, మేము పట్టుకునేది అక్కడే, మేము తినేది అక్కడే, మా బట్టలు ఆయన కొనిచ్చేవాడు, మా ఫుడ్ పెట్టేవాడు.
డబ్బులు ఇచ్చేవాడు. ఇంకా ఒక ఫాదర్ లాగా అయిపోయాడు మాకు. అందరూ నాన్న నాన్న అంటారు ఆయన్ని ఇండస్ట్రీలోనే.
హ్మ్.
బట్ ఆయన లేకపోవటం చాలా దురదృష్టకరం. ఫస్ట్ మన ఛానల్కి చెప్పాల్సి వస్తుంది.
<laughs>
ఒక విషయం చెప్పాల్సి ఉంది గారు, ఫస్ట్ వాళ్ళ ఫస్టే చెప్దాం అనుకున్నాను, సారీ.
హ్మ్.
నేను చాలా ఛానల్స్లో ఇంటర్వ్యూ ఇచ్చాను. బట్ మన లియో ఛానల్ అనగానే కొంచెం ఒంట్లో బాగాలేకపోయినా ఉత్సాహం తన్నుకొచ్చింది.
అదే మీ వాయిస్ కూడా చాలా స్లోగా వస్తుంది.
అవునండి, నేను కొంచెం హెల్త్ అప్సెట్ అయింది.
ఆ! హుహు.
బట్ లియో ఛానల్ అనగానే ఆటోమేటిక్గా balakrishna గారికి ఎంత ఎనర్జీ వచ్చేస్తో ఆ ఎనర్జీ వచ్చేసింది.
<laughs> అదే అదే. అది పెద్ద సంచలనం అయింది. మీరు ఆ వేదిక మీదే మన్నార చోప్రాని ముద్దు పెట్టుకున్నారు. అంటే అమ్మాయి అందానికి ఏమన్నా ఇదైపోయారా? లేకపోతే
సార్ అమ్మాయి నాకు కూతురు లేదని చెప్పారు. తర్వాత ఆ అమ్మాయి కూడా చెప్పింది.
అదే.
ఆ రోజు ఏమైందంటే మేము ఆఫ్టర్ లాంగ్ టైం కలుసుకున్నాం. షూటింగ్లో ఆల్మోస్ట్ 30 days జహీరాబాద్లోనే ఒకే హోటల్లో ఉన్నాం. ఏ రోజు ఆ అమ్మాయితో నేను 10 నిమిషాలు మాట్లాడింది కానీ లొకేషన్లో సీన్ చెప్పడం తప్ప, షార్ట్ చెప్పడం తప్ప ఏ రోజు ఒక చిన్న జోక్ వేసింది కానీ అమ్మాయితో లేదు. బట్ ఆ అమ్మాయి డెడికేషన్ నాకు నచ్చింది.
ఓకే.
ఆఫ్టర్ లాంగ్ టైం కలిసేటప్పటికి అది కూడా అందరూ అనుకున్నట్టు అది స్టేజ్ మీద కాదు సార్, రాంగ్.
హ్మ్.
అది మొత్తం స్టేజ్ మీద ప్రోగ్రామ్ అయిపోయింది, అంతా వచ్చేసింది. ప్రసాద్ ల్యాబ్లో కిందకి దిగి ఆ లాన్ దగ్గర అందరూ ఫోటో దిగుతున్నాను, నేను కూడా ఫోటో దిగమన్నారు.
హుహు. ఓకే.
ఇట్లా ఫోటో దిగుతున్న ఆ అమ్మాయి బుక్ చూపించి ఇలా ఉంది.
హ్మ్.
అప్పుడు నేను కిస్ చేశాను.
హ్మ్. ఇలా అనమంటే ముద్దు పెట్టుకోమనేమో.
మరి అదే కదా, మళ్ళీ ఆ అమ్మాయి అక్కడే thanks కూడా చెప్పింది కదండి, thank you సార్ అని అది కూడా చెప్పింది.
అంతే కదా! హ్మ్. మళ్ళీ తర్వాత అడిగారా? నేను ముద్దు పెట్టుకోవడం వల్ల ఏమన్నా ఫీల్ అయ్యావా అని అడిగారా?
అని అడిగానండి.
హ్మ్.
అట్లాంటి తప్పే ఉంది అన్నారు. ఇప్పుడు మనకు కొత్త ఏమో సార్, నార్త్ ఇండియాలో ఇది వెరీ కామన్.
హ్మ్.
ఇప్పుడు మన వాళ్ళు ఎంతమంది హీరోలు హీరోయిన్లు ముద్దులు పెట్టుకోలేదండి స్టేజ్ మీద, పెద్ద పెద్ద స్టార్సే పెట్టుకున్నారు.
అదే.
నాదెంతండి
మొత్తానికి ఈ 'తిరగబడరా సామి' అనే సినిమా ఈ డైరెక్టర్ హీరోయిన్ ముద్దు పెట్టుకోవడం వల్ల కొద్దిగా పాపులారిటీ వచ్చింది.
సార్, పోనీ ఏదో విధంగా ముందు పాపులారిటీ వచ్చింది కదా సార్. ఎందుకంటే నాది చిన్న సినిమా, ఇక్కడ స్టార్స్ లేరు, ఓన్లీ కథ ఉందంతే.
అదే. హ్మ్.
డబ్బులు పెట్టే ప్రొడ్యూసర్ ఉన్నారు. సినిమాని ఎలాగోలా బయటకు వెళ్ళడం కోసం కొంచెం పబ్లిసిటీ కోసం అది కూడా ఉపయోగపడింది తప్ప కావాలని ప్లాన్ చేసి చేసింది మాత్రం కాదు.
అదే.
అసలు నా మెంటాలిటీ అలాంటిది కాదు.
కొంతమంది ఈ మధ్యన కావాలని చేస్తూ ఉంటారు.
ఏమైనా కావాలని చేయాలంటే డైరెక్ట్గా చెప్పి చేస్తాను.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయిని ముద్ద పెట్టుకుపోతున్నాను అందరూ చూడండి అని చేస్తాను, నాకు భయం లేదు.
ఓకే.
బట్ నేను అలా చేయలేదు.
ఇప్పుడు ఈ సినిమా విషయానికి వచ్చే ముందు balayya బాబుతో మీరు 'వీరభద్ర' చేశారు. అంతకుముందు మంచి హిట్‌లోనే మీకు.
అవునండి
balayya బాబుతో అవకాశం అనంగానే ఓ రేంజ్‌లో మనం చూపించాలి. మరి ఎక్కడ అది బెడిసి కొట్టింది మీకు?
సార్. యాక్చువల్గా balakrishna గారి టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తాను. I'm hard core fan, die hard fan, that no doubt fans అందరికీ తెలుసండి. నేను మాది గుంటూరు జిల్లా నారాకోటూరు సార్. ఊరు మొత్తం ఐక్యతగా ఉండే ఊరు అది. ఇప్పుడు కూడా పవర్ఫుల్ ఊరు నారాకోటూరు, చుట్టుపక్కల అందరూ చెప్తారు. 365 days ఎన్టీఆర్ది బొమ్మ ఉంటుంది, 365 days balakrishna గారి కటౌట్ ఉంటుంది. అలాంటి ఊళ్ళో నుంచి వచ్చిన నేను 7th క్లాస్లో నేను చూసింది మంగమ్మ గారు ఏమన్నాడు సార్. ఆ రోజు నుంచి ఆయనకు ఫ్యాన్ అయిపోయి ఆయన సినిమాలు చూసుకుంటూ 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 పెరిగినవాడు. ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాల్సిందే.
ఓకే.
షర్టు చినిగిపోయినా, దెబ్బలు తగిలినా, ఆ గొడవ ఎంత గొడవ జరిగినా ఆ సినిమా చూడాల్సిందే అయింది.
హ్మ్.
అలా వచ్చిన వాడిని యజ్ఞం పెద్ద హిట్ తర్వాత ఫస్ట్ నేను తీసింది మనసుతో సార్.
అవును.
భవ్య ఆనందప్రసాద్ గారు వచ్చారు.
అవునవును.
ఆయన నాకు దర్శకుడిగా బొట్టు పెట్టింది భవ్య ఆనందప్రసాద్ గారు.
హ్మ్.
ఆ సినిమా ఆశించినంత కాదు, అట్టర్ఫ్లాప్ అండి. వన్ డే ఆడింది అది, అంటే బుడిబుడి నడకలతో.
హ్మ్. అవును.
బట్ మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఎక్స్పీరియన్స్ బట్ At other cost. అంటే వాళ్ళ డబ్బులతో పాపం నాకు ఎక్స్పీరియన్స్ వచ్చింది.
అదే.
ఆ తర్వాత పోకూరు బాబురావు గారిని చేరదీసి దగ్గరుండి ఆయన కథ రాయించి.
సాధారణంగా మొదటి సినిమా ఆడకపోతే ఇంకో సినిమా రావడం కష్టంగా ఉంటుంది ఈ రోజుల్లో.
అవునండి, ఇప్పుడు అసలు ఇప్పుడు చాలా కష్టం. బట్ అప్పుడు ఏమైందంటే సార్, అక్కడ మనసుతో కంటే ముందు నేను వినయ్ ఇంకా డైరెక్షన్ చేద్దామని చెప్పి గురుగారికి చెప్పేసి ఆయన దగ్గర నుంచి బయటకు వచ్చేసాం. వచ్చి కథ రాసుకున్న తర్వాత నేనేం చేశానంటే, నాకు కొంచెం నేను ఏఐఎస్ఎఫ్ గుంటూరులో ఏఐఎస్ఎఫ్లో బాగా తిరిగి ఉండండి. టౌన్లో ట్రైన్ కింద పడుకునేవాడిని, మన ఫైర్ ఇంజిన్ కింద పడుకునేవాడిని, అన్ని యాక్సిడెంట్స్లు బాగా యాక్టివ్గా ఉండేవాడిని. ఆ అభ్యుదయ భావాలు ఎక్కువ. డైరెక్టర్ అవ్వాలనుకున్నప్పుడు నేను ఒక కథ రాసుకున్నాను, 1000 పడగలు అని ఒక కథ రాసుకున్నాను. కథ రాసుకొని అయ్యప్ప మాల వేసుకొని తలను స్నానం చేసి ఇప్పుడు కథ చెప్పాలి, కథ చెప్పడం స్టార్ట్ అవ్వాలి. ఎక్కడ స్టార్ట్ అవుతామంటే జగన్ డైరీ అని ఒక బుక్ ఉంటుంది, ఫిలిం,
అవును. జర్నలిస్ట్ జగన్.
దాంట్లో డైరెక్ట్గా నేను ఈ తీశాను, ఈ తరం ఎక్కడ చూశాను, ఆయన నెంబర్ దొరికింది, ఆఫీస్ నెంబర్ ఉంది.
ఓకే.
ఫోన్ చేశాను, కథ చెప్పాలంటే ఇట్లా నేను రవికుమార్ చౌదరి నా పేరు అంటే రమ్మన్నారు. వెళ్ళిన కలిసాను నేను. లేదమ్మా నేను ఆల్రెడీ వేరే పాయింట్ అనుకుంటున్నాను, మేము ఫిక్స్ అయిపోయాం వేరే సినిమా వేరే డైరెక్టర్ తోటి అంటే, నువ్వెవరో కూడా తెలియదు నాకు అంటే. ఆయనకి ఏంటంటే సార్, డైరెక్టర్ టాలెంట్ పట్టేస్తారు నేను, ఆ సమస్య లేదు.
ఓకే. పోకూరి బాబురావు గారు. అవును.
టాలెంట్ ఉంటే పొరపాటున కూడా దాన్ని చేజార్చుకోరు, వాడిని కొట్టైనా తిట్టైనా సరే వాళ్ళు ఉన్న మొత్తం బయట తీస్తారు ఆయన, దాంట్లో నో డౌట్.
హ్మ్.
అది నా అదృష్టం.
అదే.
ఇది మనసుతో కంటే ముందండి, నా ఫస్ట్ సినిమా కంటే ముందు నేను కథ నేరేట్ చేశాను.
అవును. హ్మ్.
కథ అద్భుతంగా నేరేట్ చేసామ్మా, బట్ చెప్పాను కదా ఆల్రెడీ ఒక పాయింట్ చేసుకున్నాను, పోనీ ఈ సినిమా వర్క్ చేయి, కోడైరెక్టర్గా వర్క్ చేయి, ఆ తర్వాత నేను నీకు డైరెక్షన్ ఛాన్స్ ఇస్తాను అని చెప్పాను. వర్క్ చేస్తాను సార్ అని చెప్పాను. అలా ఒక కథ మీద రన్ అవుతున్న టైంలో నాకు ఆర్టిస్ట్ ప్రసాద్ బాబు గారు ఫోన్ చేసి, ఇట్లా భవ్య ఆనందప్రసాద్ గారిని కలువు, వాళ్ళకి అర్జెంటుగా డైరెక్టర్ కావాలి, వాళ్ళు మంచి ప్రొడ్యూసర్స్ అన్నారు. ఆయనతో నాకు బాగా ఫ్రెండ్లీ నేచర్ ఉందండి ప్రసాద్ బాబు గారితో, వాళ్ళ ఇంట్లో పిల్లవాళ్ళగా తిరిగేవాడిని.
ఓకే.
ఆయన చెప్పారు కదా అని చెప్పి సరే.
అంటే ఎట్లా పరిచయం ఆయన?
ఆయన యాక్చువల్ మళ్ళీ దీనికి చాలా పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉంది సార్.
ఆ!
నేను then I was in JKC college Guntur, 89 to 94 JKC college అండి. ఆల్మోస్ట్ 100 పైగా షీల్డ్స్ ఇచ్చాను కాలేజ్కి అని స్టేట్ లెవెల్.
హ్మ్. ఓకే.
మిమిక్రీ 3 సార్లు state first, mono action state first, miming state first, debating state first, elocution state first, spot speech state first, NCC college under officer, college under officer and the best cadet for 25 Andhra battalion మా కాలేజ్ నుంచి అండి, ఆ టీం నుంచి.
హ్మ్. ఓకే.
ఇట్లా ఏఎస్ఎఫ్లో ఉండేవాడిని, ఎస్ఆర్ రేటింగ్లో ఉండేవాడిని, ఇట్లా అన్నింటిలో ఉండేవాడిని. అక్కడ నాకు ఒక సంవత్సరం ప్రైజ్లు వస్తూ ఉన్నాయి. అప్పుడు ఎడ్ల చంద్రసింహాద్రి గారు వైస్ ఛాన్సలర్ ఆయన ఉన్నారు, మన కొమ్మినేని అప్పారావు గారు మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారు, ఈ సినిమాలో చక్రవర్తి గారు, ఆయన గెస్ట్గా ఉన్నారు.
అవును.
First prize goes to Ravikumar అన్నారు, తీసుకుని వెళ్తున్నాను. మళ్ళీ ఇమీడియట్గా first prize goes to Ravikumar అన్నారు, తీసుకెళ్తున్నాను. థర్డ్ టైం కూడా రిపీట్ అవుతుంది, నువ్వు ఇక్కడే ఉండు అని నీకు వచ్చినట్టుంది అన్నాడు చక్రవర్తి గారు.
<laughs> ఆ!
ఆల్మోస్ట్ సగం నాకే వచ్చేయండి.
ఓకే.
ఇప్పుడు కూడా మా కాలేజీకి వెళ్తే ఉంటాయి, ప్రిన్సిపల్ గారి రూమ్లో ఉంటాయి.
హ్మ్.
మొన్న కాలేజీ 50 years గోల్డెన్ జూబ్లీలో కూడా నా ఫోటో వేసి నా గురించి 1 పేజ్ రాశారంటే అది నాకు చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది సార్.
ఓకే. హ్మ్.
అక్కడ పరిచయం అయింది చక్రవర్తి గారు.
హ్మ్.
నేను ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఆయన కలిశాను.
ఓకే.
ఈవెంట్ గుర్తుపట్టాను, నువ్వు నారాకోట కుర్రాడు కదా కాలేజీలో అన్నాడు. అవును అవును సార్, అవును సార్ అన్న.
హ్మ్.
ఆ పరిచయం అక్కడి నుంచి నన్ను రైటర్ చేశారు.
అప్పుడు ఇంకా సాగర్ గారి దగ్గర చేరలా.
చేరాను సార్.
ఆహా!
చేరినప్పుడు అమ్మ నా కోడల సినిమా జరుగుతుంది. సాగర్ గారి దగ్గర మూడో సినిమా అది.
ఓకే. హుహు.
ఫస్ట్ అమ్మ దొంగ, తర్వాత భారతసింహం, భారతసింహంకి వినయ్ లేడు, అమ్మ నా కోడలకి వినయ్ ఉన్నాడు, నేను ఉన్నాను.
ఓకే. హ్మ్.
ఆ టైంలో చక్రవర్తి గారు మళ్ళీ కలిశారు.
ఓకే.
ఆ టైంలో ఆయన ఏంటి మ్యూజిక్ మానేసి ఉన్నారు. మ్యూజిక్ మానేసి ఉండి ఆయన టీవీ సీరియల్ డైరెక్ట్ చేద్దామనే ప్రయత్నంలో ఉన్నారు. ఏ నువ్వు బాగా రాస్తావు కదా, నాకు వేరే రైటర్ వద్దు, నువ్వే ఒక కథ చెప్పు అన్నాడు.
హ్మ్.
పెద్ద ఆయన అడిగారు కదా అని చెప్పి అలా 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 ఒక 15 మినిట్స్లో లైన్ చెప్పానండి. ఫిక్స్ చేశాడు ఆయన. ఫిక్స్ చేశాడు. ఇమీడియట్గా జమినీ కిరణ్ గారిని పిలిచారు. ఆయన ఓకే అన్నారు. నన్ను చెన్నై తీసుకెళ్ళటం, ఏదో పక్క సినిమా జరుగుతుంది, అన్నట్టుగా సినిమా చేస్తున్నాను.
హ్మ్.
నాకు 2 కార్లు వచ్చేసారు.
ఓకే.
ఇప్పుడు కొంచెం గర్వంగా ఉండేది. చక్రవర్తి గారి కంపెనీ నుంచి ఒక కారు వచ్చేది, అమనాకోళ్ళ కంపెనీ నుంచి ఒక కారు వచ్చేది.
<chuckles> ఓకే.
ఈ కారుతో ఈ షూటింగ్కి వెళ్ళేవాడిని, ఆ కారు ఫాలో అయ్యేది. ఆ షూటింగ్ అయిపోయిన తర్వాత ఆ కారు వదిలేసి ఈ కారు రైటర్గా వెళ్ళేవాడిని.
హ్మ్. ఓకే.
ఆ క్రమంలో నాకు ప్రసాద్ బాబు గారు పరిచయం అయ్యారు.
హుహు.
ఆయన కూడా డైరెక్ట్ చేద్దాం అనుకున్నారు సినిమా తలంబరాలు అని. దానికి కథ రాశాను నేను.
ఓకే.
చక్రవర్తి గారి ఇంట్లో శ్రీ ఎలా ఉండేవాడో శ్రీతో పాటు నేను ఎలా ఉండేవాడిని. అప్ప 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 అంటుండేవాడిని.
ఓకే.
నేను చెన్నై వెళ్తే కంపల్సరీ చక్రవర్తి గారి ఇంట్లోనే ఉండేవాడిని.
హుహు.
అలాగే ఆయన హైదరాబాద్ వస్తే ఫస్ట్ కాల్ నాకే చేసేవాళ్ళు. ఆయనతో పట్టుకున్నాడు నైట్ అంతా.
ఓకే.
సార్ 1012 సినిమాలు వేసిన మ్యూజిక్ డైరెక్టర్ సార్ ఆయన.
అవును.
ఆయన అనుభవాలు నాకు అది చాలా ప్లస్ అయింది. ఆయన అనుభవాలు చెప్పేవాళ్ళు. రీ రికార్డింగ్ ఎలా చేయించుకోవాలి, ట్యూన్స్ ఎలా మాస్ ఆడియన్ని ఎలా అట్రాక్ట్ చేసే ట్యూన్స్ ఉండాలి అని చెప్పేవాడు.
హ్మ్.
నాకు సంగీతం రాదురా, మ్యూజిక్ డైరెక్టర్ అయిన తర్వాత నేర్చుకున్నాను రా అని చెప్పేవాడు అండి.
హ్మ్. ఓకే.
అక్కడ ప్రసాద్ బాబు గారు నాకు పరిచయం సార్. ఆ ప్రసాద్ బాబు గారికి కథ ఇచ్చాను.
హ్మ్.
అది ప్రసాద్ బాబు గారు మైండ్లో ఉంది. ప్రసాద్ బాబు గారు అమ్మాయి నవ్వితే అనే ఆనంద్ ప్రసాద్ గారి సినిమాలో యాక్ట్ చేశారు.
ఓకే.
యాక్ట్ చేసినప్పుడు ఆయన చెప్పారు, మంచి డైరెక్టర్ కావాలి ఎవరు చూడండి.
ఇప్పుడు ప్రసాద్ బాబు గారంటే మంగా టిఫిన్ సెంటర్ దగ్గర అపార్ట్మెంట్ అక్కడ ఉండేవాళ్ళు.
అవునండి అవునండి, ఇప్పుడు అక్కడ ఉన్నారు, రాజీవ్ నగర్లో ఉన్నారు.
అవును. అవును. ఓకే.
ఆయన ఇంట్లో పిల్లల్లా ఉండేవాడు నేను కూడా. ఆయన భవ్య ఆనంద్ ప్రసాద్ గారు రికమెండ్ చేశారు. అప్పుడు నాదేం జరుగుతుంది, ఈ తరంలో ఆల్రెడీ వర్క్ జరుగుతుంది సార్, పిలిచారు కదా అని చెప్పి వెళ్ళాను. కథ కూడా లేదండి, బట్ ఏదో ఒకటి చెప్పాలి కదా అని చెప్పి టకటకటక ఫామ్ అయింది. మోతీనగర్ నుంచి మన balakrishna గారి ఇంటి వెనుకుంటుంది ఆఫీస్, అప్పుడు మనసుతో ఆఫీస్.
అవును.
అక్కడికి వచ్చేలోపు కథ ఫామ్ అయిపోయింది. 25 మినిట్స్ నరేట్ చేశాను.
ఆకాష్ కదా హీరో?
ఆకాశ్ 20 to 30 minutes narrate చేశాను.
హ్మ్.
ఆయన ఇమీడియట్గా ఓకే నా అడ్వాన్స్ ఇచ్చేసారు. ఇదేంటి ఇలా జరిగింది, నేను ఊహించలేదే అని చెప్పి మరి పెద్ద ఆయన చెప్పాలి కదా బాబురావు గారికి. డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళిపోయాను. సార్ ఇలా జరిగింది సార్ అంటే, నేను చేద్దాం అనుకున్నాను డైరెక్టర్, మంచి డైరెక్టర్ నేను ఇంట్రొడ్యూస్ చేసేవాడిని అనుకున్నాను, పర్లేదు వాళ్ళు కూడా మంచి వాళ్ళు విన్నాను నేను ఆనందప్రసాద్ గారు, నేను ఆల్ the best Ravi అన్నారు. అప్పుడు నేను మనసుతోకి వచ్చేసాను.
ఓకే.
ఈ మనసుతో ఫస్ట్ రోజు చూశారు బాబురావు గారు. ఆయన ఎక్స్పెక్టేషన్ చాలా బాగా చేస్తాడు, చాలా బాగా చేస్తాడు అని.
హ్మ్. ఓకే.
ఆ ఎక్స్పెక్టేషన్స్లో ఆయన నేను 1% కూడా నేను రీచ్ అవ్వలేకపోయాను.
హ్మ్.
బట్ నేను డల్ అయిపోయాను. డల్ అయిపోయినా కానీ భయపడలేదండి.
బట్ కొన్ని రోజులు మాత్రం సతమతం అవుతా ఉన్నా. అప్పుడు మళ్ళీ బాబురావు గారు పిలిచి, నీకు నేను ఉన్నాను, నువ్వేంటి నాకు పూర్తిగా తెలుసు, నువ్వు చేయాల్సిన సినిమా అది కాదు అని చెప్పి ఆయన దగ్గర కూర్చోబెట్టుకొని తయారు చేయించిందే యజ్ఞం సార్.
ఓకే.
అంటే నాలో ఉన్న ఎమోషన్స్ని ఇది ఎమోషన్స్ బాగా హ్యాండిల్ చేస్తాడు అనే నమ్మకం.
ఓకే.
ఎమోషన్
అంటే 1000 పడగల సబ్జెక్ట్ అసలు చేయలేక.
చేయలేదు సార్, అది చాలా పెద్ద స్పాన్ అండి, అది ఇండియా లెవెల్లో చేయాల్సింది. అది ఉందండి.
ఇప్పటికే మీ దగ్గర ఉందా?
బట్ కొన్ని కొన్ని సినిమాల్లో కొన్ని కొన్ని ఎపిసోడ్స్ వచ్చేసినాయి కాబట్టి ఇంకా
ఆహా! అంటే మీరే పెట్టుకున్నారా?
ఆల్మోస్ట్ చెప్తే బాగోదండి. ఒకే ఒక్కడులో కొంత వస్తుంది, కొంత ఉంటుంది.
ఓకే. ఆ!
అలాగే ఎవడైతే నాకేంట్లో కొంత ఉంటుంది, మన సముద్రగడ దాంట్లో.
ఓకే. ఆ!
ఇప్పుడు ఈ ఈ చూసే వరకు సముద్ర కూడా తెలియదు
అదే సముద్రం ఎవడైనాక సముద్ర గారు డైరెక్టరు. హ్మ్.
సార్, మంచి సినిమా పాపం. దాంట్లో
అంటే మీరు చెప్పితే వాళ్ళు వినేసి పెట్టించుకున్నారా?
లేదండి పాపం, ఆలోచన లేదు పాపం.
మిమ్మల్ని అడిగారు.
నన్ను అడగలే అసలు, మధ్య మధ్య ఆ డిస్కషన్ లేదు.
హ్మ్.
అది వాళ్ళకి ఏదో రీమేక్ అనుకున్నారు, ఆ రీమేక్లో వచ్చింది అది.
ఓకే.
కొంత నేను చేసిన 1000 పడగలో కొంత రమణలో వచ్చింది, తమిళ రమణ, తెలుగులో ఠాగూర్.
ఓకే. అవును.
బట్ ఎవరెవరు కలుసుకొని ఒకరికొకరు చెప్పుకుంది కాదు, ఇది Coincident thoughts.
చెప్పుంది కాదు. Okay.
But నేను హ్యాపీ ఫీల్ అయ్యాను, అమ్మయ్య నేను అంటే నేను ఆలోచించిన థింకింగ్ ప్రాసెస్ కరెక్ట్గా ఉంది అనే సాటిస్ఫాక్షన్ మాత్రం ఉంది.